హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. డిసెంబర్ ముప్పై ఒకటి లోపు మేషరాశి వారి కంట ఈ వీడియో పడితే చాలు, ఇక మీరు అదృష్టవంతులు అయిపోయినట్లే. మేషరాశి వారికి ఈ వీడియో డిసెంబర్ ముప్పై ఒకటి లోపు మీ కంట పడినట్లయితే మీరు నిజంగా అదృష్టవంతులు మరియు మీ జీవితంలో ఒక గొప్ప మార్పు మొదలవుతుంది అని చెప్పడానికి ఇది ఒక విశ్వం పంపించిన సంకేతం అని అనుకోండి. కాలచక్రం తన గమనాన్ని మారుస్తున్న వేళ మీరు గత కొంతకాలంగా పడుతున్న కష్టాలు, ఎదుర్కొంటున్న అవమానాలకు మరియు చేసిన త్యాగాలకు ఒక గొప్ప ఫలితం దక్కే సమయం ఆసన్నమైంది. ప్రకృతి తన రహస్యాలను మీ ముందు ఉంచుతూ రాబోతుంది. కాలం మీ ముందుకే సంకేతాలను ఇస్తుంది. మరి ఈ రాశి వారికి ఈ డిసెంబర్ ముప్పై ఒకటి లోపు ఎటువంటి అద్భుతమైన సంఘటనలు ఎదురవుతాయి? మీరు కొత్త సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా అసలు విషయంలోనికి వచ్చేద్దాం. మేషరాశి వారికి సాధారణంగా చాలా ధైర్యవంతులు, ఉత్సాహంగా ఉండే స్వభావం గలగారు. ఏ పనినైనా ముందుగా మొదలుపెట్టి నాయకత్వ గుణం వీరిలో ఎక్కువగా కనిపిస్తుంది. కొత్త ఆలోచనలు, కొత్త ప్రయత్నాలు చేయడానికి వెనుకడుగు వేయరు. నిజాయితీగా మాట్లాడడం, స్పష్టంగా తన అభిప్రాయం చెప్పడం మేషరాశి వారికి ప్రత్యేకతంగా. అయితే కొన్నిసార్లు ఈ కోపం ఎక్కువగా ఉండడం వల్ల చిన్న సమస్యలు రావచ్చు. ఓర్పు నేర్చుకుంటే జీవితంలో మరింత ముందుకు వెళ్తారు. కుటుంబం కోసం కష్టపడతారు. స్నేహితులకు అండగా నిలుస్తారు. ఉద్యోగము, వ్యాపారము రంగాలలో ఎదుర్కొనే గెలిచే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. ఆత్మీయకంగా కూడా ఆసక్తి పెరిగే ఆత్మవిశ్వాసం మరింత లభిస్తుంది. ఇక అసలు విషయానికి వస్తే ప్రతి మనిషి జీవితంలోనికి కొన్ని మలుపులు ఉంటాయి. కానీ మలుపులు ఎప్పుడు వస్తాయో ఎవరికీ తెలియదు. అయితే ప్రకృతి కొన్ని సంకేతాల ద్వారా మనకు ముందుగానే హెచ్చరికలు లేదా శుభవార్తలు అందిస్తుంది. ఈ ఏడాది ముగిసేలోపు మీరు ఒక అద్భుతమైన శుభవార్తను వినబోతున్నారు. అది మీ ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు, చాలా కాలంగా ఆగిపోయిన మీ ఇంట నిర్మాణం మొదలు పెట్టడం కావచ్చు, లేదా సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్త కావచ్చు. ఏది ఏమైనా డిసెంబర్ ముప్పై ఒకటి లోపు మీ మనసులో ఉన్న ఒక బలమైన కోరిక నెరవేరబోతుంది. ఈ మార్పు కేవలం ఒక రోజుతో ఆగిపోయేది కాదు. ఇది రాబోయే సంవత్సరంలో మీ జీవితం ఎంత ఉన్నతంగా ఉండబోతుందో నిర్ణయించే ఒక పునాది అని గుర్తుపెట్టుకోండి. రాబోయే కొత్త సంవత్సరంలో మీరు అడుగు పెట్టబోయే ముందు మీ ప్రవర్తన, మీ ఆలోచన విధానం ఎలా ఉండాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఎందుకంటే విశ్వ మీకు జాగ్రత్తగా ఉండమని ఇస్తున్న సంకేతం అని భావించండి. మొదటిగా ఆర్థిక విషయాల గురించి మాట్లాడుకుంటే డబ్బు అనేది మనిషి జీవితంలో ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. అయితే ఆ డబ్బును ఎలా సంపాదించాలో తెలిసిన మనిషికి కూడా దాన్ని ఎలా కాపాడుకోవాలో తెలియడం మరింత ముఖ్యం. వచ్చే ఏడాదిలో మీకు ధనయోగం చాలా బలంగా ఉంది. ఆకస్మిక ధనలాభాలు పొందే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కానీ ఇక్కడే మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీ దగ్గర ఎంత ధనం ఉంది, మీరు ఎంత సంపాదిస్తున్నారు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత అనే విషయాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బయట బయట వ్యక్తులకు చెప్పవద్దు. మీరు సంపాదన గురించి మీ గొప్పగా చెప్పుకోవడం వల్ల ఎదుటి వారిలో అసూయ పెరుగుతుంది, ఆర్థిక స్థితి దెబ్బతీస్తుంది. మన పురాణాలలో కూడా ధనాన్ని గోప్యంగా ఉంచాలి అని చెప్పారు. లక్ష్మీదేవి సంచలమైన ఆమె ఎక్కువ ఎక్కడ గౌరవం మరియు రహస్యం ఉంటుందో అక్కడే నివసిస్తుంది. కాబట్టి మీ వ్యాపార లాభాలు కానీ మీ జీవితం పెరగడం గురించి కానీ ఎవరికీ ముందుగా చెప్పకండి. అలాగే అనవసరమైన ఖర్చులు తగ్గించండి. చేతిలో డబ్బు ఉంది కదా అని ఆడంబరాలకు పోయి విలాసవంతమైన వస్తువులను కొనవద్దు, భవిష్యత్తులో ఇబ్బందులు పడవచ్చు. పొదుపు అనేది ఒక అలవాటుగా మార్చుకోండి. మీరు సంపాదించిన దాంట్లో కొంత భాగం భవిష్యత్తు అవసరాల కోసం దాచుకోవడం చాలా ముఖ్యం. రాబోయే కాలంలో మీకు భారీ పెట్టుబడుల్లో పెట్టే అవకాశాలు వస్తాయి. అప్పుడు ఈ మీ దగ్గర ఉన్న పొదుపు మీకు ఎంతో సహాయపడుతుంది. ఆర్థిక లావాదేవీల విషయంలో ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ముఖ్యంగా పెద్ద మొత్తంలో అప్పులు ఇచ్చేటప్పుడు లేదా హామీలు ఇచ్చేటప్పుడు పదిసార్లు ఆలోచించండి. విశ్వ మీకు జాగ్రత్తగా ఉండమని ఇస్తున్న సంకేతంగా భావించండి. ఇక రెండవ ముఖ్యమైన విషయం, సమాజంలో మీకు గౌరవం అనేది అడిగితే వచ్చేది కాదు, అది మీ ప్రవర్తనలో సంపాదించుకోవాలి. వచ్చే ఏడాదిలో మీరు మాట్లాడే ప్రతి మాట మీ గౌరవాన్ని నిర్ణయిస్తుంది. నోరు మంచిదవుతే ఊరు మంచిదవుతుంది అని అంటారు కదా పెద్దలు. కాబట్టి ఎవరితో మాట్లాడినా ఆవేశపడకుండా ఆలోచించి మాట్లాడండి. ముఖ్యంగా మీకంటే తక్కువ స్థాయిలో ఉన్నవారికి తక్కువ చేసి మాట్లాడకండి. అలాగే మీరు అన్యాయం చేసిన వారిపై కూడా కఠినంగా ప్రవర్తించకుండా మౌనంగా ఉండండి. మీ మౌనమే వారికి మీరు సాధించే అతిపెద్ద విజయం. ఇక మనిషి జ్ఞాపకంగా మారుస్తుంది. సమాజంలో ఒక పెద్ద ఆర్థిక అభిమానులు పొందాలి అంటే వినయంగా ఉండడం నేర్చుకోండి. మీ వ్యక్తిగత విషయాలు కానీ కుటుంబ సమస్యలు కానీ బయటి వ్యక్తులతో పంచుకోవద్దు. మీరు మీ కష్టాలను ఇతరులకు చెప్తే వారు మీ ముందు సానుభూతి చూపించిన వెనుకల నవ్వుకుంటారు. ఈ గౌరవం అనేది ఆత్మవిశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఎంత నిజాయితీగా సమాజం మిమ్మల్ని అంత గౌరవిస్తుంది. ఇక మీ పనులలో పారదర్శకత్వం ఉండాలి, కానీ మీ పనుల వ్యవస్థ ఉండాలి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించినప్పుడు అది పూర్తయ్యే వరకు ఎవరికీ చెప్పకండి. విజయం సాధించిన తర్వాతే ప్రపంచానికి చాటింపు చెయ్యండి. ఇది విశ్వ పంపించిన సంకేతం అని అనుకోండి. జీవితం పైకి రావాలి అంటే మనం కొన్ని తప్పులను అస్సలు చేయవద్దు. అందులో మొదటిగా చేయవలసింది అబద్ధం. మనిషి శత్రువు లాంటిది. రేపు చూద్దాం, మళ్ళీ రేపు చూద్దాం అనే ఇలా మీ విలువైన సమయాన్ని వృధా చేయడం, మీ జీవితాన్ని వృధా చేసుకోవడమే. మీ పని అనుకున్న సమయానికి పూర్తి చేస్తే ఈ చేసే అలవాటు తెచ్చుకోండి. ఇక రెండవది గతాన్ని తలుచుకుంటూ బాధపడడం. గతంలో మీకు జరిగిన అవమానాలు, మీరు చేసిన పొరపాట్లు లేదా మీకు తగిలిన నష్టాల గురించి ఆలోచిస్తూ కూర్చుంటే మీరు వర్తమానంలో జీవించలేరు, భవిష్యత్తును సరిగ్గా ప్లాన్ చేసుకోలేరు. జరిగిపోయిన దాన్ని మనం మర్చిపోలేము, కానీ జరగబోయే దాన్ని మనం చేతుల్లో మార్చుకోగలము. కాబట్టి గతాన్ని వదిలేసి కొత్త ఉత్సాహంతో ముందడుగు వేయండి. మూడవది చెడు వ్యసనాలు. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీ ఆలోచనల మీద మీ ప్రభావం చూపుతారు. ఎప్పుడు నిరాశగా మాట్లాడుతారు. ఇతరుల గురించి చెడుగా ప్రచారం చేసేవారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అట్లాంటి వారు మీలో పాజిటివ్ ఎనర్జీని కూడా గ్రహించేస్తారు. మీకంటే గొప్పగా ఆలోచిస్తారు. మిమ్మల్ని ఉత్సాహించేలాగా స్నేహం చేస్తారు. ఇక నాలుగవది కోపంతో నిర్ణయం ఏది తీసుకున్నా అది మీకు నష్టాన్ని మిగులుస్తుంది. కోపం మనిషి బుద్ధిని నశింపజేస్తుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇంత ఆలోచించిన నిర్ణయం తీసుకోండి. ఇక ఐదవది వసు ఇతరులకు ఎదుగుదలను చూసి అసూయపడడం వల్ల మీలో సృజనాత్మకత నశిస్తుంది. వారు ఎలా ఎదిగినా చూసి నేర్చుకోవాలి, తప్పు వారి దృష్టి చూడవద్దు. ఇక ఐదవ ఇలా తప్పులను చేయకుండా ఉంటే రాబోయే ఏడాదిలో మీరు అనుకున్న లక్ష్యాలను సులభంగా సాధిస్తారు. విశ్వ మీకు జాగ్రత్తగా ఉండమని ఇస్తున్న సందేహం అనిగా భావించండి. మరి మంచి జీవితం పొందాలి అంటే మనం ఏం చేయాలి? మొదటిగా క్రమశిక్షణ. ఒక క్రమశిక్షణ మనిషి ఎంత మేధావి అయినా విజయం సాధించలేరు. ఉదయాన్నే నిద్రలేవడం వల్ల మన మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ప్రకృతిని ఆహ్వానించండి. ఇది మీ శరీరానికి ఒక కొత్త శక్తిని ఇస్తుంది. ప్రతిరోజు కొంత సమయం వ్యాయామం లేదా యోగా కోసం కేటాయించండి. ఆరోగ్యమే మహాభాగ్యం. మీరు ఎంత సంపాదించినా అది అనుభవించడానికి మీ శరీరం సహకరించాలి. రెండవది నిరంతరం అభ్యాస లోకంగా ఉంటుంది. కాబట్టి ఈ కాలంతో పాటు మీరు కూడా కొత్త విషయాలను నేర్చుకోవాలి. అంటే మీ వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ కొత్త టెక్నాలజీ వాడుకోవడం వల్ల మీరు ఇతరుల కంటే ముందడుగులో ఉంటారు. ఇక మూడవది వచ్చేసి దాన ధర్మాలు. సంపాదనలో కనీసం కొంత భాగాన్ని నిరుపేదలకు లేదా మూగజీవులకు సహాయం చేయడానికి ఉపయోగించండి. మీరు ఇచ్చే ఒక పూట భోజనం, ఇంకొకరి ఆకలి తీర్చడం వల్ల మీకు కలిగే తృప్తి వెలకట్టలేనిది. ఆ పుణ్యం మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆనందింపజేస్తుంది, కాపాడుతుంది. ఇక నాలుగవది కృతజ్ఞత భావం. మీకు సహాయం చేసిన వారిని ఎప్పుడూ కూడా మర్చిపోకుండా దైవంగా ప్రార్థించడం అలవాటు చేసుకోండి. మీరు నమ్మే దేవుణ్ణి ప్రతిరోజు స్మరించడం వల్ల మీ మనసులోని భయాలు తొలగిపోయి ధైర్యం కలుగుతుంది. ఇక ఐదవది ఓర్పు. ఒక్కసారి మనం అనుకున్న వెంటనే జరిగిపోవచ్చు. అలా కానప్పుడు నిరాశ చెందకుండా ఓపిక పట్టాలి. కాలం కలిసి రానప్పుడు అన్నీ సక్రమంగా వస్తాయి. ఓర్పు ఉన్నవారికి విజయం ఖచ్చితంగా దక్కుతుంది. ఈ అలవాట్లను మీ జీవితంలో భాగం చేసుకోండి. ఇది విశ్వ పంపిన సంకేతం అని అనుకోండి. కుటుంబం మరియు ఆరోగ్య విషయంలోనికి కూడా మీరు వచ్చే ఏడాదిలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మీ కుటుంబ సభ్యులతో సమయం గడపడం తగ్గించి ఉద్యోగము, సంపాద ముఖ్యమే కాకుండా అది మీ కుటుంబం కోసమే అన్నది మర్చిపోవద్దు. వారితో సరదాగా సమయం గడిపే క్షణాలు మీకు ఎంతో రీఛార్జ్ చేస్తాయి. మీ పిల్లల భవిష్యత్తు గురించి సరైన ప్రణాళికలు వేయండి. వారికి కేవలం ఆస్తిని ఇవ్వటమే కాదు, మంచి సంస్కారాన్ని నేర్పించండి. అప్పుడే వారు సమాజంలో గౌరవపరంగా బతుకుతారు. అటువంటి వాతావరణం ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోండి. ఇంట్లో తరచుగా గొడవలు జరిగే లక్ష్మీదేవి నిలవదు. చిన్న చిన్న విషయాలకే పెద్దవిగా చేసుకోకుండా సర్దుకుపోవడం నేర్చుకోండి. మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. ముఖ్యంగా ఆహార నియమాలను పాటించండి. బయటి ఆహారాన్ని తగ్గించి ఇంట్లోనే వండిన తాజా భోజనం చెయ్యండి. ఇలాంటి అవకాశాలు వస్తాయి కాబట్టి ఇక మీలో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించి మిమ్మల్ని ప్రోత్సహించే వ్యక్తుల పరిచయం అవుతూ ఉంటారు. ఇక వచ్చే ఏడాదిలో ఆ అవకాశాలను అందించుకోవడానికి మీరు శ్రద్ధగా ఉండాలి. ఇక సిద్ధం సిద్ధంగా ఉండండి. ఇక మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి తో పోట్లాడినా మళ్ళీ లేచి నిలబడే ధైర్యం మీకు ఉండాలి. మీ జీవితం ఒక పోరాటం, అందులో పోరాడేవారు విజయంగా ఉండాలి. కాబట్టి మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఆలోచనలను తుడిపేసి కేవలం పాజిటివ్ లాగా ఆలోచించండి. ప్రతి విషయాన్ని ఒక పాఠంగా నేర్చుతుంది. ఈ పాఠాన్ని నేర్చుకొని ముందుకు సాగితే మీ ప్రయాణం సుఖమయం అవుతుంది. ఇక మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.